ముఖ్యంగా గ్రీన్ విశాఖ ప్రోగ్రామ్ సంబంధించి ఒక నలభై లక్షల మొక్కలు నాటడం జరిగింది అధ్యక్ష ఏడు వేల ఎకరాల్లో అప్రాక్సిమేట్గా ఇది రెండు వేల పన్నెండులో ప్రారంభమైంది ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటిలో ఎండ్ అయింది ఇది ఇది అన్ని ఇండస్ట్రియల్ ఎస్టాబ్లిష్మెంట్ హెచ్పిసిఎల్ స్టీల్ ప్లాంట్ కోరిమండల్ పోర్ట్ ట్రస్ట్ ఎన్టీపీసీ గంగవరం పోర్ట్ వీళ్ళందరూ భాగస్వామ్యం అధ్యక్ష దీంట్లో అలాగే ఇందాక గౌరవ సభ్యులు లేవనెయితేంది పొల్యూషన్ జోనల్ ఆఫీస్ ఎగ్జిస్టింగ్ అధ్యక్ష అది దానికి జాయింట్ చీఫ్ ఇంజనీర్ వర్క్ చేస్తా ఉన్న లాంగ్ విత్ రీజనల్ ఆఫీస్ కానీ ఒక్క అంశం ఆయన లేవనెత్తిన అంశంలో ఒకటి రెగ్యులర్గా నేను కూడా వింటా ఉన్నాను ఎవరైనా సరే ఇక్కడ కాలుష్యం ఉంది అని చెప్పి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు స్థానిక ఆఫీసులకు వెళ్ళడానికి అంత ఈజీగా లేదు అంత ఇబ్బందిగా ఉందన్నారు ఖచ్చితంగా అది మా దృష్టిలో ఉంది అధ్యక్ష డెఫినెట్లీ దానివల్ల కరెక్టెడ్ ఎవరైనా సరే పొల్యూషన్ ఉంది అనేది మాకు ఇబ్బందిగా ఉంది అని చెప్పి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏ ఆఫీస్ అయినా ఆ చర్యలు తీసుకుంటాం అధ్యక్ష ఇది ఆల్రెడీ ఇనిషియేట్ చేశాం ఇది కొంత ఇనిషియేషన్ కూడా జరిగింది అధ్యక్ష అలాగే జల కాలుష్యం వాయు కాలుష్యంతో పాటు జల కాలుష్యం భూ కాలుష్యం ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని పనిచేస్తున్నాం అధ్యక్ష ఈరోజు క్వశ్చన్ అవర్ కాబట్టి అన్ని అంశాల నుంచి నేను సమాధానం కొంచెం క్షుణ్ణంగా మేము ఒక అవగాహన చేసుకొని ఇంకొంచెం దీని మీద ఒక కార్యాచరణ రూపొందించి సోదరు గౌరవ సభ్యులకి మీ దృష్టిలో పెట్టండి మంత్రి గారు నా సూచన ఏంటంటే విశాఖపట్నం మీ నగరం మీకు ఇష్టమైన నగరం అంతే అక్కడ సభ్యులు చెప్పింది మాత్రం వాస్తవం మీకు కూడా తెలుసు ప్రత్యేకంగా ఒకసారి వచ్చి ఇన్స్పెక్ట్ చేసి చేస్తే బాగుంటుందంటే నా ఉద్దేశం కాకపోతే ఏముందంటే ఒకసారి అన్ని సంపూర్ణంగా అవగాహన చేసుకొని ఒకసారి ఎందుకంటే భౌతిక ఒకసారి వెళ్ళి ఇవన్నీ అనుబంధంలో ఉన్న డీటెయిల్గా ఉన్నాయి సార్ ఎలక్షన్లు డీటెయిల్డ్గా ఉన్నాయి సార్ చూడండి అలా కాకుండా నేను సభాముఖం ఈరోజు మాటేసిన అధ్యక్ష నేను ప్రత్యేకించి దీన్ని భౌతిక పర్యవేక్షణతో పాటు అని చేస్తాను ఖచ్చితంగా ఎందుకు మన తీర ప్రాంతాలని ముఖ్యంగా మన విశాఖ నగరాన్ని కాలుష్యం నుంచి కాపాడాలని నిరంతరం తప్పన పడే వ్యక్తులు నేను ఒకరిని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాను అధ్యక్ష ప్రజలకు క్షేమకరంగా ఉండేలాగా ఇది జల వాయు కాలుష్యం నుంచి జల కాలుష్యం నుంచి ప్రజలు రక్షించేలాగా చర్యలు తీసుకుంటాం అధ్యక్ష అది భౌతికంగా అది నేనే ప్రత్యేకించి సంబంధిత అధికారులతో ముందుకు తీసుకెళ్తాను అధ్యక్ష థ్యాంక్ యూ